నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం మల్లయ్య స్వీట్స్లో ఎటువంటి యంత్ర పరికరాలు ఉపయోగించకుండా చేసిన బందరు లడ్డూ, ఇతర పిండి వంటలకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు దక్కింది. గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి భౌగోళిక గుర్తింపు లభించిన బందరు లడ్డూ మళ్లీ మరో రికార్డును దక్కించుకుంది.
నాకు అవకాశం ఇస్తుంది. మా ఊరిని బాగోదు వెంకటేశ్వర గారు ఎవరు ఊరు లేదు. ఇంత స్థాయికి మా ఊరు అన్నది గర్వకారణం.
మచిలీపట్నం ఈడేపల్లిలో మల్లయ్య స్వీట్స్ అధినేత గౌరా వెంకటేశ్వరరావు 3 రోజుల్లో 2025 కిలోలు బందరు లడ్డూలతో పాటు ఇతర పిండి వంటలు, జంతికలు, అరిసెలు, కజ్జికాయలు తయారు చేయడం వల్ల తెలుగు బుక్ ఆఫ్ రికార్డు అధినేత డాక్టర్ చింతపల్లి వెంకటాచారి స్వయంగా మచిలీపట్నం వచ్చి గౌరా వెంకటేశ్వరరావుకు ఈ అవార్డును అందజేశారు.
ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో తీసుకున్న సందర్భంగా కరతాళ ధ్వనులు అభినందించండి. It's beautiful occasion. Telugu Book of World Record, ఈ రికార్డు పగలగొట్టినటువంటి వెంకటేశ్వరరావు గారు మరింత ఎత్తుకి ఎదగాలని, వారు ఉన్నత స్థితికి మరిన్ని రికార్డులు ఇలాంటి సరిగా తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ స్థాయి, రాష్ట్ర ప్రభుత్వ స్థాయి రికార్డులు వెలికి తీసేందుకు ఆ ప్రక్రియలో అనుకూలమైనటువంటి వారు మన గౌరవ వెంకటేశ్వరరావు గారు, రామకోట మహేశ్వరరావు గారు విషయాన్ని మరి వైభవంగా తెలియజేస్తూ, ఇదొక అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి సందర్భం.
ఈ సందర్భంగా జరిగిన అవార్డు ప్రదాన సభలో డాక్టర్ చింతపల్లి వెంకటాచారి మాట్లాడుతూ 1958 నుంచి మల్లయ్య నుంచి వంశాను గతంగా వెంకటేశ్వరరావు స్వీట్లు తయారు చేయడం అభినందనీయమన్నారు. పరిశుభ్రత గల ప్రదేశంలో నాణ్యమైన పిండి వంటలు చేయడాన్ని అవార్డు కమిటీ న్యాయ నిర్ణేతలు పరిశీలించారన్నారు.
ఇలాంటి సంఘటనలు అరుదుగా సంభవిస్తాయి. 25 పేజీలు 25 రోజుల పాటు పూర్తి.
గౌరా వెంకటేశ్వరరావు ప్రపంచ తెలుగు మహాసభలు, సంక్రాంతి సంబరాలు, అమరావతి అవకాయ కార్యక్రమాల్లో పాల్గొంటూ తన ప్రత్యేకతను చాటి చెప్పుకుంటున్నారన్నారు. డివైఈఓ శేఖర్ సింగ్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో గౌరా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ దేశ విదేశాలకు బందరు పిండి వంటలు పంపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్పోర్ట్స్ అధినేత ఝాన్సీ, బ్రాహ్మణ welfare corporation state director PV Phanikumar, Machilipatnam Rotary club secretary G Uday Kiran తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. నేను Telugu book of రికార్డ్స్కి నేను founder చైర్మన్గా ఉన్నాను. మీకు అందరూ తెలుసు, Guinness Book of Records, Limca, చాలా రికార్డ్స్ సంస్థలు ఉన్నాయి. కానీ 2012లో తెలుగువారి కూడా ఒక ఘనతల పుస్తకం ఉండాలి, అంటే రికార్డ్స్ చేసేటువంటి పుస్తకం ఉండాలని చెప్పి నేను స్వతహా గిన్నిస్తో పాటు నా ఒక 20 ప్రపంచ రికార్డులు ఉన్నాయి. ఒక లిపి ద్వారా పరిశోధనాత్మకంగా నేను ఆ రికార్డ్స్ అన్ని సాధించడం జరిగింది. సో ఏదైతే ఆ రికార్డ్స్ అన్ని సాధించానో దాని నేపథ్యంలో నేను ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ని 4వ ప్రపంచ మహాసభల్ని ఉద్దేశించి తిరుపతిలో నేను ఇది నెలకొల్పడం, మండలి బుద్ధప్రసాద్ గారు, అట్లాగే జేడి లక్ష్మీనారాయణ గారు, మహానుభావులందరూ కూడా దీనికి మాకు బోర్డు మెంబర్స్గా వారు వ్యవహరిస్తూ ప్రతి కార్యానికి, అంటే మేము ఏదైతే అప్లికేషన్ వస్తుందో వారందరూ కూడా తెలియజేస్తాము. తెలియజేసి అందరి ఆమోదం మేరకు కొన్ని రికార్డ్స్ మేము రికార్డుగా గుర్తించడం జరుగుతుంది. ఎన్నో రికార్డులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన తాపేశ్వరం లడ్డు కొన్ని వేల వందల కిలోల, వేల కిలోల లడ్డూలు ఇవన్నీ చూస్తున్నాం. అవన్నీ కూడా నేను కూడా ప్రత్యక్ష సాక్షిని. సో ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఏదైతే మల్లయ్య స్వీట్స్ ఉన్నటువంటి బందర్ లడ్డు సంబంధించినటువంటి వెంకటేశ్వరరావు గారు నిర్వహిస్తున్నటువంటి మంచి కార్యక్రమం ఏంటంటే, సాంప్రదాయకంగా మన పిండి వంటలు ఏదైతే మన ఈ అరిసెలు, ఈ 5 రకాలైనటువంటి ఈ స్వీట్స్ని వారు చేతితో, అంటే వారు ఏంటంటే మెషినరీ కానీ ఎట్లా యాంత్రికంగా ఏది లేదు. నేను ఇప్పుడు ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అన్నీ కూడా వారు వారి చేతితోనే తయారు చేస్తున్నారు వారు వర్కర్స్ అందరూ కూడా. అంటే దానిలో ఎంత నైపుణ్యత ఉంటుంది, దాంట్లో వచ్చేటువంటి ఆప్యాయత, టేస్ట్ అది దేనికి రాదు. సో ఒక 2000 కిలోలు పైగా అంటే వారు ఆ స్వీట్స్ని అతి తక్కువ కాలంలో అత్యధికమైనటువంటి, అంటే ఎక్కువ మోతాదులో చేసినటువంటి ఒక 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 ప్రత్యేకమైన ప్రక్రియని ఈరోజు గుర్తించడం జరిగింది. ఎందుకంటే రికార్డ్స్ కోసం వారు ఇవన్నీ చేయలేదు. వారు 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 సాంప్రదాయకంగా వారు వారి నాన్నగారి నుంచి, వాళ్ళ గురువుల నుంచి వస్తున్నటువంటి ఆ కళని వారిని ఇంకా పరిరక్షిస్తున్నట్టు, అట్లాగే మన సంస్కృతి సాంప్రదాయాల పిండి వంటలన్నీ కూడా వారు ఒక క్రమ పద్ధతిలో, ఒక పద్ధతిలో తయారు చేస్తున్నటువంటి విధానాన్ని మేము అభినందిస్తూ వారికి ఈరోజు ఈ సర్టిఫికేట్ని ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శాస్త్రి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రికార్డు ఇవ్వడం వల్ల, అంటే ఇప్పుడు కొన్ని రికార్డుల వల్ల సంస్థకి పేరు వస్తుంది, కానీ కొన్ని రికార్డుల వల్ల వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి పేర్లు వస్తుంటాయి. కానీ కొన్ని రికార్డులు ఈరోజు జరుగుతున్న రికార్డు వల్ల మాకే ప్రపంచ స్థాయిలో కూడా అంటే ఇటువంటి మంచి కార్యానికి ఒక రికార్డు ఇచ్చినటువంటి ఘనత, ఆ ఆనందం కూడా మాకే కలుగుతుంది. నేను ఈ సభాముఖం తెలియజేస్తున్నాను.
సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, జూదం నిర్వహిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ నాగభూషణం హెచ్చరించారు. సోమవారం మేకావానిపాలెం, తపసిపూడి, మంగినపూడి, తాళ్లపాలెం తదితర గ్రామాలలో రెవెన్యూ, పోలీసు అధికారులు విస్తృతంగా పర్యటించారు. బరులు వేసే ప్రాంతాలను గుర్తించారు. హెచ్చరికలు జారీ చేశారు. లోక కళ్యాణార్థం శాస్త్రోక్తంగా సిద్ధి రసలింగేశ్వర స్వామి దేవాలయంలో కోటి కుంకుమార్చన నిర్వహించారు. మచిలీపట్నం కాలేఖాన్ పేట మంచినీటి కాలువ నాగులేరు వద్ద శ్రీ గంగా అన్నపూర్ణ సమేత సిద్ధి రసలింగేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని వేద పండితుల మంత్రోచ్చారణతో ఆగమ శాస్త్రం ప్రకారం లోక కళ్యాణార్థం హోమాలు, సుహాసినులతో కోటి కంకుమార్చన పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొన్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్, జనసేన పార్టీ మచిలీపట్నం నగర అధ్యక్షుడు గడ్డం రాజు, జోడుగుడుల దేవస్థాన చైర్మన్ దేవనూరి వీరబాబు, తలారి సోమశేఖర్, చోడవరపు ప్రసూనాంబ, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సంక్రాంతిని పురస్కరించుకుని మచిలీపట్నం ఎన్జీఓ హోంలో జంగాల జ్యువెలర్స్ వారి సౌజన్యంతో ముగ్గుల పోటీ నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ముగ్గులు వేశారు. విజేతలకు కేఆర్సీసీ డిప్యూటీ కలెక్టర్ శ్రీదేవి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఆకూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి వి Sitaramayya, town president CH Srinivasarao, town secretary Chaparala Sridhar, మహిళా జాయింట్ సెక్రటరీ రమాదేవి, మహిళా vice president Zaheer Unnisa Begum, town joint secretary Anitha, ఏవియా state vice president ఉల్లి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. జిల్లాను వివిధ రంగాలలో అగ్రభాగాన నిలుపుతూ సీఎం చంద్రబాబు నుంచి అభినందనలు అందుకున్న కలెక్టర్ డికే బాలాజీని సోమవారం కృష్ణాజిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ అభినందించారు. జిల్లాలో బడుగు, బలహీన వర్గాలకు కలెక్టర్ చేస్తున్న అభివృద్ధి గురించి ఆయనకు సత్యనారాయణ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఫైల్స్ను వేగవంతంగా క్లియర్ చేసి సీఎం చంద్రబాబు నుంచి అభినందనలు అందుకున్నారన్నారు. సంక్రాంతిని పురస్కరించుకుని మచిలీపట్నం రాజుపేట కేశవరావు తోటలో నల్లూరి విజయలక్ష్మి ఆధ్వర్యంలో 37వ వార్డు ఇన్ఛార్జీ రాయపూడి చిన్ని సారథ్యంలో ముగ్గుల పోటీలు, భోగి మంటలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, రాష్ట్ర బ్రాహ్మణ welfare corporation director PV Phanikumar, మాజీ కౌన్సిలర్ రాయపూడి ప్రమీలా రాణి, బాలత్రిపుర సుందరి సమేత నాగేశ్వరస్వామి ఆలయ చైర్మన్ లంకిశెట్టి నీరజ, మహిళా జిల్లా అధికార ప్రతినిధి పాలపర్తి పద్మజ, టౌన్ అధ్యక్షురాలు శ్రీదేవి, జిల్లా కార్యదర్శి వసంతకుమారి తదితరులు పాల్గొన్నారు. మొదటి బహుమతి నవ్య, రెండవ బహుమతి నాగాంజలి, మూడవ బహుమతి లిఖిత మీనాక్షి అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరం సుదర్శన్, కుమార్ రాజా, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యోగ సంఘ నాయకులు సాటి ఉద్యోగులకు, సమాజానికి రోల్ మోడల్స్గా ఉండాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పేర్కొన్నారు. SC, ST employees association calendar, పర్యావరణహిత జ్యూట్ బ్యాగ్లను సోమవారం సంఘ నాయకులు collector Balaji, joint collector M నవీన్లను కలిసి అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాంతం సమాజ ఉద్ధరణ కోసం కృషి చేశారన్నారు. ఆయన ప్రేరణతో ఉద్యోగులు, సంఘ నాయకులు సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనే సామాజిక బాధ్యతతో విధులు నిర్వహించాలని సూచించారు.
ఎస్సీ, ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ పేరుతో పర్యావరణానికి హాని చేయని నార సంచులను తయారు చేసి పంపిణీ చేయడం అభినందనీయమని సంఘ నాయకులను కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు, ఉపాధ్యక్షుడు మెరుగు వేణుగోపాలరావు, దేవరపల్లి కోటయ్య, మహిళా నాయకురాలు కె పార్వతి, మద్దాల వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మహిళల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ముగ్గుల పోటీలు దోహదపడతాయని గూడూరు తహసీల్దార్ డి రాజ్యలక్ష్మి అన్నారు. గూడూరు జడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మరో ముఖ్య అతిథి ఎండిఓ శైలజాకుమారి మాట్లాడుతూ వీర్నాల బాలాజీ నిరుపేద విద్యార్థుల చదువుల కోసం ఎంతో కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మరింత పిల్లల చదువుల కోసం సహాయ సహకారాలు అందించాలని కోరారు. వీర్నాల బాలాజీ మాట్లాడుతూ తొలిసారిగా ముగ్గుల పోటీలు నిర్వహించామని, మహిళల ఉత్సాహం చూసి రాబోయే సంవత్సరం మొదటి బహుమతి 25 నుంచి 50 వేలకు పెంచుతానని హామీ ఇచ్చారు. ముగ్గుల పోటీలతో పాటుగా గంగిరెద్దుల విన్యాసాలు, గాలిపటాలు ఎగురవేయడం, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ముగ్గుల పోటీల్లో మచిలీపట్నంకు చెందిన కె దుర్గానందిని మొదటి బహుమతి 25,000 సాధించింది. పి దుర్గా రెండో బహుమతి 15,000, పి సాహితీ మూడవ బహుమతి 10,000 కైవసం చేసుకుంది. ఈ కార్యక్రమంలో corporator P Chayadevi, DC chairman Pothanaswamy, SI KNV Satyanarayana, మాజీ కెడిసిసి డైరెక్టర్ తలుపుల వెంకట కృష్ణారావు, మాజీ సర్పంచ్ పోతన రామోజీ, డివైఈఓ శేఖర్ సింగ్, సినీ డైరెక్టర్ ముళ్లపూడి వీరభద్రం, ప్రొడ్యూసర్ కర్నాటి కృష్ణ, పోతన గాయత్రీదేవి, చందన సుచరితరాణి తదితరులు పాల్గొన్నారు.